బాగుంది.
సుమారు ఎన్ని గంటల నుంచి ఉంటుందండి ఇలాగే?
ప్రొద్దుట నుంచి ఉంటుంది.
కంగారు పడి అది పడక మళ్ళీ పెద్దండి.
దగ్గర నుంచి తీస్తే కొద్దిగా నిలువుగా దిగి. ఈ అనంతపల్లి తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం ఈ మన అనంతపల్లి గ్రామంలో స్వర్ణదుర్గాశ్రమంలో సుబ్రహ్మణ్య స్వామి గుడిలో దీపారాధన చేసి మాలకు వెళుతుండగా ఈ సుబ్రహ్మణ్య స్వామి ఈ పాము వచ్చి ఇక సర్పం విప్పి అలాగే ఆడుతూ ఉంది. ఇప్పటి వరకు కూడా అలాగే ఉంది. దగ్గరికి వెళ్తే బుసలు కొడుతుంది. ఏమో అమ్మవారు ఇక నాగేంద్ర స్వామి ఇక వచ్చారని చెప్పేసి అని భక్తులందరూ వచ్చి చూసి వెళ్తున్నారు.
అంటే ఎన్ని గంటలకు వచ్చింది సార్ ఇది ఉదయం?
ఉదయం 7 గంటల నుంచి ఇప్పుడు వరకు కంటిన్యూగా అలాగే ఉంది.
మీరు ఎన్ని గంటలకు చేశారండి?
నేను 8ంటికి నేను 8 గంటలకు నేను చూశాను.
అయ్యి సార్.
8 గంటల నుంచి ఇక అలాగే నేను నైవేద్యం పెట్టేంత వరకు కూడా అది అలాగే ఆడుతూ ఉంది.
అయ్యి సార్.
అది
ఓకే.
అమ్మా.
రా రా గమ్మున రా. ఆ, ఎక్కడున్నావు?
ఇది ఎక్కడ ఉంది? వెనక్కి ఇంకా వెనక్కి వెళ్ళిపోయిందా?
ఇదిగోండి ఇదిగోండి.
సైడ్.